ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. saibaba Words ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఆ సాయినాథుని ఆశీస్సులతో ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మన కోసం ఏం సందేశం ఇస్తున్నారు అంటే, బిడ్డ, ప్రభుత్వ ఉద్యోగం కోసం అలాగే సాధారణ ఉద్యోగం కోసం ఎంతోమంది ప్రయత్నిస్తూ ఉన్నారు. దానికోసం మీకు ఒక సందేశాన్ని అందించబోతున్నాను. ఇది తప్పకుండా చేయి బిడ్డ అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా గారు ఉద్యోగం రావడానికి మన కోసం ఏం సందేశం అందిస్తున్నారో మనం ఈ వీడియోలో విందాం. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి అలాగే ఓం సాయిరామ్ అని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. సాయిబాబా గారు తన జీవిత కాలంలో భక్తులకు ఎన్నో విలువైన బోధనలు ఇచ్చారు. ఈ బోధనల ద్వారా జీవితంలో ఏ లక్ష్యమైనా చేరుకోవచ్చని ఆయన సందేశం. ప్రత్యేకంగా ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నించే వారి కోసం ఆయన బోధనలను స్ఫూర్తిదాయకంగా మార్చుకొని ఉపయోగించుకోవచ్చు. సాయిబాబా గారు చెప్పినట్టు ఇలా చేసినప్పుడు మనకు ప్రభుత్వ ఉద్యోగం తప్పకుండా వస్తుంది. అవేంటో మనం ఇప్పుడు విందాం. మొదటిది శ్రద్ధ మరియు సబూరి. బిడ్డ, శ్రద్ధ సబూరి ఉంటే ఏ లక్ష్యమైనా సాధించవచ్చు. ఎంతో ఓపిక శ్రద్ధతో ప్రయత్నించిన ఫలితం ఆలస్యం కావచ్చు, కానీ దేవుడు సరైన సమయంలో ఇవ్వకుండా ఉండడు. మనకు నచ్చిన ఫలితాలు రాకపోయినా నమ్మకం కోల్పోకండి. శ్రద్ధ అంటే క్రమశిక్షణ, నిబద్ధత, ధైర్యం. సబూరి అంటే ఓపిక, సహనం, ఎదురైన పరిస్థితిని తట్టుకునే శక్తి అని అర్థం. ప్రభుత్వ ఉద్యోగం పొందేవారి కోసం సాయిబాబా గారు ఇలా చెప్తున్నారు. బిడ్డ, మీరు ఒకరోజు చదివి రిజల్ట్ ఆశించకండి. అనుకున్న గమ్యాన్ని చేరుకునేంత వరకు ప్రయత్నం ఆపకండి. ఓపికగా ఉండండి, నమ్మకంతో ముందుకు సాగండి. బిడ్డ, రోజు క్రమశిక్షణతో చదవడం అలవాటు చేసుకో అని సాయిబాబా గారు చెప్తున్నారు. రెండవ విషయం సాయిబాబా గారు ఏమని చెప్తున్నారు అంటే, కష్టానికి ఫలితం తప్పదు అని చెప్తున్నారు. ఇలా చెప్తున్నారు సాయిబాబా గారు, బిడ్డ, నేను ఎప్పుడు నా భక్తులను నిరాశపరచను.
మీ కష్టం, మీ పట్టుదల, మీ శ్రమ వృధా కాదు. జీవితంలో మనం వేసే ప్రతి పాజిటివ్ స్టెప్ మన విజయానికి దగ్గరగా తీసుకెళ్తుంది అని చెప్తున్నారు. కష్టపడి చదివిన ప్రతి గంట మీ విజయానికి ఒక మెట్టు పైకి నడిపిస్తుంది. ప్రతిరోజు చదవండి, ప్రయత్నించండి, మానకండి. కొన్ని రోజులు చదవడం బోర్ అనిపించవచ్చు, కానీ కష్టం ఎప్పుడూ నిలకడైన ఫలితాన్ని ఇస్తుంది అని సాయిబాబా గారు చెప్తున్నారు. ఇక మూడవ విషయం ఏమని చెప్తున్నారంటే నమ్మకం కలిగి ఉండాలి. సాయిబాబా గారు ఇలా చెప్తున్నారు, బిడ్డ నాపై నమ్మకం ఉంచండి, మీకు కావలసినది నేను ఇస్తాను. సమయం, శ్రమ, ఓపిక ఇవి ఉన్నంత వరకు మీరు సాధించలేనిది ఉండదు. కార్యానుబంధితంగా ఉంటే దేవుడు మీకు ఆశీస్సులు అందిస్తారు. సాయిబాబా గారు ఇంకొక విషయం చెప్తున్నారు వీరి కోసం, బిడ్డ మీ పైన నమ్మకం పెట్టుకోండి. ఒక్కసారి పరీక్షల్లో విఫలమైన మళ్ళీ ప్రయత్నించండి. నమ్మకంతో మీరు చేస్తున్న చదువు మీ లక్ష్యాన్ని చేరుకునే మార్గాన్ని రూపొందిస్తుంది అని చెప్తున్నారు. నాలుగవ విషయం సాయిబాబా గారు ఇలా చెప్తున్నారు, ధర్మ మార్గంలో ఉండాలి అని. బిడ్డ నిజాయితీగా ధర్మబద్ధంగా ఉండండి. చీటింగ్, మోసం, అవినీతి ఇవేవి సత్య మార్గంలో ఉండేవారికి అవసరం లేదు. ధర్మాన్ని నమ్మి పనిచేసేవారికి దేవుడు సహాయం తప్పకుండా చేస్తారు. వీరి కోసం సాయిబాబా గారు ఒక మార్గ సందేశాన్ని అందిస్తున్నారు. అర్థం లేని చీటింగ్, చట్ట వ్యతిరేక మార్గాలు అనుసరించవద్దు. నిజాయితీగా క్రమశిక్షణతో చదవండి. ఎప్పుడు కూడా సరైన మార్గంలో ఉండడం వల్ల మీ విజయాన్ని అందుకోవచ్చు. ఇక ఐదవ విషయం సాయిబాబా గారు ఏం చెప్తున్నారంటే భయం వద్దు, ధైర్యంగా ముందుకు సాగాలి అని చెప్తున్నారు. బిడ్డ ధైర్యంగా ముందుకు సాగండి, భయం వద్దు, ఎప్పుడు సత్యాన్ని ఆశ్రయించండి, దైవం మీకు సహాయం చేస్తాడు. భయపడే వారికి విజయం దూరం అవుతుంది అని సాయిబాబా గారు చెప్తున్నారు. అందుకే అందరూ ఏ పని చేసినా ధైర్యంగా ఉండండి. ధైర్యంగా ఎదుర్కొనడానికి సాయిబాబా గారు మనకు శక్తిని అనేది ప్రసాదిస్తారు. అలాగే సాయిబాబా గారు వీరి కోసం మార్గదర్శనం చేస్తున్నారు. బిడ్డ ఎన్ని పరీక్షలైనా ఎదుర్కోండి, భయపడకండి. ప్రతిరోజు కొత్తగా నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండండి. ధైర్యం మీకుంటేనే విజయం మీ సొంతం అవుతుంది అని సాయిబాబా గారు మనతో చెప్తున్నారు. ఇక ఆరవ విషయం ఏమిటంటే నిత్యం ధ్యానం, ప్రార్థన చేయండి అని సాయిబాబా గారు చెప్తున్నారు. బిడ్డ సాయిబాబా నామస్మరణ చేయండి, మీ కష్టాలు తగ్గిపోతాయి. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః.
ఓం శ్రీ సాయినాథాయ నమః అనే మంత్రాన్ని నిత్యం జపించండి. దైవాన్ని నమ్మి ప్రార్థించినప్పుడు మనసు ప్రశాంతంగా ఉంటుంది అని సాయిబాబా గారు చెప్తున్నారు. అలాగే వీరి కోసం సాయిబాబా గారు మార్గదర్శనం చేస్తున్నారు. అదేమిటంటే, బిడ్డ, ప్రతిరోజు పది నిమిషాలు ధ్యానం చేయి, సాయిబాబా నామాన్ని జపించండి, ఒత్తిడి తగ్గుతుంది. ప్రశాంత మనసుతో చదవడం ఎక్కువ సమాచారాన్ని గుర్తుంచుకునేలా చేస్తుంది. ఇక ఏడవది ఏడవ విషయాన్ని సాయిబాబా గారు ఏమని చెప్తున్నారంటే, విజయానికి ప్రణాళిక వేయండి అని సాయిబాబా గారు చెప్తున్నారు. బిడ్డ, జీవితంలో ప్రతి పనికి ఒక ప్రణాళిక ఉండాలి. సంఖ్యల్లో ఎక్కువ ప్రయత్నాలు కాదు, స్ఫూర్తిగా ఉన్న ఒక్క ప్రయత్నమే విజయాన్ని తెస్తుంది. వీరి కోసం సాయిబాబా గారు మార్గదర్శనం చేస్తున్నారు. అదేమిటంటే, బిడ్డ, చదవడానికి టైం టేబుల్ రూపొందించుకోండి. ప్రతిరోజు ఆరు నుంచి ఎనిమిది గంటలు చదవండి. రివిజన్ తప్పనిసరిగా చేయండి. మాక్ టెస్ట్లు రాయండి. ప్రాక్టీస్ని పెంచుకోండి అని సాయిబాబా గారు చెప్తున్నారు. ఇక చివరి విషయం సాయిబాబా గారు ఏమని చెప్తున్నారంటే, మోటివేషన్ కొరకు కొన్ని ముఖ్యమైన మాటలను గుర్తుంచుకోండి అని సాయిబాబా గారు చెప్తున్నారు. బిడ్డ, ఎప్పుడు విజయం మీకే సాధ్యమని నమ్మండి. నువ్వు నిన్నటికన్నా ఈరోజు మెరుగ్గా ఉంటే చాలు. నిన్ను చూసి జాలి పడేవాళ్ళు నువ్వు గెలిచిన తర్వాత ఆశ్చర్యపోతారు. సాధించే వరకు ఆగద్దు. ఒక్కసారి మార్కులు తక్కువ వచ్చినా నువ్వు జీవితంలో ఫెయిల్ అవ్వలేవు అని సాయిబాబా గారు ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నించే వారి కోసం ఈ మార్గదర్శనాన్ని చేస్తున్నారు. విన్నారుగా సాయిబాబా గారు చెప్పిన ఈ ఎనిమిది విషయాలను మీరు ఖచ్చితంగా పాటిస్తే ప్రభుత్వ ఉద్యోగం మీకు త్వరలోనే లభిస్తుంది అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా గారి ఆశీస్సులతో మీరు ప్రభుత్వ ఉద్యోగాన్ని జయించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ప్రభుత్వ ఉద్యోగం సాధించే వరకు పట్టుదలతో ధైర్యంగా ముందుకు సాగండి. సాయిబాబా ఆశీస్సులు ఎప్పుడూ మీతోనే ఉంటాయి. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః అనే మంత్రాన్ని నిత్యం జపిస్తూ నమ్మకంతో ముందుకు సాగండి. శ్రద్ధ, సబూరి అనే సాయిబాబా గారు చెప్పే ఈ రెండు సూత్రాలను తప్పకుండా గుర్తుకు పెట్టుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఓం సాయిరామ్ అని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా ఇలాంటి సాయి సందేశాల కోసం మన saibaba Words ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం సాయిరామ్.